tdp జనసేన ఉమ్మడి మేనిఫెస్టోను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విడుదల చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, mega DSC, land titling act రద్దు అంశాలు మేనిఫెస్టోలో పెట్టారు. ఎన్డీఏ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను tdp అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడలో విడుదల చేశారు. ప్రజాగళం పేరిట మేనిఫెస్టో రూపొందించినట్లు తెలిపారు. యువగళం ద్వారా tdp కి వచ్చిన విజ్ఞప్తులు, జనవాణి ద్వారా జనసేనకు వచ్చిన విజ్ఞప్తుల ఆధారంగా మేనిఫెస్టో రూపొందించినట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. 2047 నాటికి భారతదేశాన్ని సూపర్ పవర్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. tdp సూపర్ 6, జనసేన షణ్ముఖి వ్యూహం అంశాలతో పాటుగా అన్ని వర్గాలకు సంక్షేమం కల్పించే అంశాలు మేనిఫెస్టోలో పెట్టామన్నారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, సముద్రవేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 ఆర్థిక సహాయం, 2017 జీవో రద్దు, సాంకేతిక సహకారం అందిస్తాం. కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం తరపున నిర్వహిస్తాం. చిన్న వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, వ్యాపారస్తులకు ఒత్తిడి లేని స్వేచ్ఛాయుత వ్యాపారం జరిగేలా చేస్తాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం. మహిళలకు అండగా నిలబడేందుకు చదువుకునే ప్రతి బిడ్డకు 15,000 ఆర్థిక సాయం, మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ అందించేందుకు 18 సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరికి ప్రతి నెల 1500 రూపాయల ఆర్థిక సాయం, మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తాం. అధికారంలోకి రాగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం. యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకు 3,000 నిరుద్యోగ భృతి అందిస్తాం. పేదలకు ఉచిత ఇసుక అందిస్తాం. జేపీ వెంచర్స్ ఆధ్వర్యంలో జరిగిన ఇసుక దోపిడీ అరికడతాం. పరిశ్రమలకు అనుకూలమైన పాలసీలు తీసుకొచ్చి పెట్టుబడులను తీసుకువస్తాం. ఉపాధి కల్పిస్తాం. బీసీ డిక్లరేషన్ అమలు చేస్తాం. వారి కోసం నిధులు ఖర్చు పెడతాం. జనసేన షణ్ముఖి వ్యూహం: ఇంటింటికి రక్షిత మంచినీరు, స్కిల్ సెన్సస్, దేశంలోనే తొలిసారిగా నైపుణ్య గణన, స్టార్టప్ సంస్థలకు 10 లక్షల ఆర్థిక ప్రోత్సాహం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, ప్రజా రాజధాని అమరావతి పునర్నిర్మాణం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజల ఆస్తులు దోచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారని చంద్రబాబు ఆరోపించారు. ఆ యాక్ట్ రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. సోలార్ పంపుసెట్లు అందించి కరెంటు ఉచితంగానే అందేలా చేస్తామన్నారు. మిగులు విద్యుత్తుని పవర్ గ్రిడ్కు అందించి ఆర్థికంగా కూడా చెల్లింపు వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక Kakinada port SEZ, Gangavaram port, cinema స్టూడియోలు, గెలాక్సీ గ్రానైట్ కంపెనీ ఎందుకు చేతులు మారాయని ప్రశ్నించారు. బలవంతంగా బెదిరించి ప్రజల ఆస్తులు నచ్చిన వారి పేరు మీద రాయించుకుంటున్నారన్నారు. పేదలకు పట్టణ ప్రాంతంలో 2 సెంట్ల భూమి, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల భూమి కేటాయిస్తామన్నారు. ఇప్పటికే పూర్తయిన టిడ్కో ఇళ్లు పేదలకు అందిస్తామన్నారు. వికలాంగులకు 6,000 పెన్షన్, పూర్తిగా అంగవైకల్యం ఉన్న వారికి 15,000 అందిస్తామన్నారు. వృద్ధులకు 4,000 పెన్షన్ ఏప్రిల్ నుంచి అమలు జరిగేలా చేస్తామన్నారు. పోలవరం పూర్తి చేస్తామని, నదులు అనుసంధానం చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు.